ఆదికాండము మొదటి అధ్యాయము మొదటి వచనం గురించి ఈరోజు వివరించుకుందాము. ఆది అందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. Bible గ్రంథం ప్రారంభమయ్యే మొట్టమొదటి వచనం ఇది. ఇది కేవలం ఒక వాక్యం మాత్రమే కాదు, క్రైస్తవ విశ్వాసానికి పునాది వంటిది. దీనిలోని లోతైన అర్థాన్ని ఈ క్రింది విధంగా అర్థం చేసుకోవచ్చు. ఆది అందు అనగా ప్రారంభము. ఇక్కడ ఆది అంటే కాలం, టైం యొక్క ప్రారంభం. దేవుడు కాలాన్ని సృష్టించకముందు ఆయన నిత్యుడుగా ఉన్నాడు. మనం చూస్తున్న ఈ సృష్టికి ఒక ఖచ్చితమైన ప్రారంభం ఉందని, అది దేవుని ద్వారానే జరిగిందని ఈ పదం స్పష్టం చేస్తోంది. దేవుడు అనగా కర్త. విశ్వం అనుకోకుండా లేదా ప్రమాదవశాత్తు ఏర్పడలేదు. దీని వెనుక ఒక సృజనకర్త ఉన్నారని ఈ వచనం చెప్తుంది. హెబ్రీ భాషలో ఇక్కడ ఎలోహిం అనే పదం వాడబడింది. ఇది దేవుని శక్తిని, గొప్పతనాన్ని సూచిస్తుంది. మూడవదిగా సృజించెను, సృష్టిక్రియ. దేవుడు ఈ లోకాన్ని శూన్యం నుండి సృష్టించాడు. దీనిని లాటిన్ భాషలో ఎక్స్ నిహిలో అంటారు. మనిషి ఏదైనా వస్తువును తయారు చేయాలంటే ముడి పదార్థాలు కావాలి. కానీ దేవుడు తన మాట ద్వారా దేనినైనా లేని స్థితి నుండి ఉన్న స్థితిలోకి తీసుకురాగలడని ఇది తెలియజేస్తుంది. నాలుగవది భూమ్యాకాశాలు సృష్టించబడినవి. ఇక్కడ భూమ్యాకాశములు అంటే మొత్తం విశ్వం అని అర్థం. అంటే ఆకాశము, నక్షత్రాలు, గ్రహాలు, అంతరిక్షం. భూమి అంటే మనం నివసించే లోకం, ప్రకృతి. ఈ వచనం ఇచ్చే ముఖ్య సందేశాలు ఏమిటంటే, దేవుని ఉనికి. దేవుడు ఉన్నాడని నిరూపించడానికి ప్రయత్నించకుండా ఆయన ఉన్నాడు అని సత్యంతో Bible ప్రారంభమవుతుంది. క్రమం. సృష్టిలో ఒక క్రమశిక్షణ ఉంది. అది గందరగోళం నుండి రాలేదు. అధికారం. సృష్టించిన వాడు గనుక ఈ విశ్వంపై మరియు మన జీవితాలపై ఆయనకు పూర్తి అధికారం ఉంది. విశ్వాసమును బట్టి ఈ జగత్తులు దేవుని వాక్యము వలన నిర్మాణమైనవనియు, అందువలన దృశ్యమైనది కనబడెడు పదార్థముల చేత నిర్మింపబడలేదనియు గ్రహించుచున్నాము. హెబ్రీయులకు వ్రాసిన పత్రిక 11వ అధ్యాయము 3వ వచనంలో ఉంది.
ఆమేన్.